Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే ఒక మంచి వెంచరు ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కంకిపాడు టోల్ గేట్ అంటే విజయవాడ నుంచి మనకు బందరు అంటే మచిలీపట్నంకి వెళ్ళే రోడ్డుకు ఫోర్ లైన్స్ హైవేకు దగ్గరలో ఒక మంచి CRDA అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఇది. ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ మనకేంటంటే పక్కనే టోల్ గేట్. ఇది మన ఏదైతే విజయవాడ మచిలీపట్నం హైవే ఉందో దానికి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదండి. మీరు ఆడ హైవే అబ్జర్వ్ చేయొచ్చు, హైవే అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి విజయవాడ రైల్వే స్టేషన్ వచ్చి జస్ట్ మనకు ఒక ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. అలాగే విజయవాడ బస్ స్టాండ్ వచ్చి ఇరవై ఏడు కిలోమీటర్లు వస్తుంది అనమాట. బెంజ్ సర్కిల్ వచ్చేసి మనకి ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుంది. మచిలీపట్నం వచ్చి ఫార్టీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. సో అట్లా మనకు అమరావతి సెక్రటరేట్ ఏదైతే ఉందో అది మనకి ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. అయితే విజయవాడకు జస్ట్ మనకు అందుబాటులో ఉన్న మంచి హైవేకి వెంచర్ ఉందన్నమాట. సో ఇప్పుడు క్యాపిటల్ రీజియన్ కాబట్టి మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టదలుచుకున్న వాళ్ళు ఇక్కడ చాలామంది ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. సో ఇక్కడ నుంచి మనకు గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా మనకు పదిహేడు కిలోమీటర్లే ఉంటుంది. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్న వెంచర్ వచ్చేసి ఆరు ఎకరాల వెంచర్ అనమాట ఇది. ఈ ఆరు ఎకరాల వెంచర్లో చూడొచ్చు, మీకు సరౌండింగ్ డెవలప్మెంట్స్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ఆరు ఎకరాల వెంచర్ అనమాట. మొత్తం కూడా ఇది sixty feet road facing venture. ఇది లోపల ఫోర్ రోడ్లన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవ్వడం జరిగింది. మనకు నూట అరవై ఐదు గజాలు, నూట తొంభై గజాలు ఇట్లా రకరకాల ప్లాట్లు అయితే ఉండడం జరిగింది. మనం ఎంట్రన్స్ ఆర్చ్ని అబ్జర్వ్ చేయొచ్చు. లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఈ వర్క్ అంతా కూడా ప్రోగ్రెస్లో ఉందన్నమాట. ఎవరైతే తక్కువ బడ్జెట్లో సరౌండింగ్లో చూస్తున్నారో ఇది ఒక మంచి వెంచర్ అనమాట. విజయవాడకు దగ్గరలో ఈ మచిలీపట్నం బందర్ రోడ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. చాలా వెంచర్లు కూడా ఇటు సైడే వస్తున్నాయి. సో ఇంకేంటంటే ఎంప్లాయ్మెంట్ కూడా చుట్టుపక్కల బాగా ఉండడం వల్ల ఎక్కువ మంది ఇక్కడ ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. సో ఫ్రెండ్స్, మీకు అన్ని రకాల బ అన్ని రకాల సైజుల్లో ఇందు ఇందులో అయితే ప్లాట్లు అయితే అబ్జర్వ్ చేయొచ్చు. మీరు అక్కడ టోల్ గేట్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, పక్కనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా పూర్తి వివరాల కోసం చూస్తున్నారో వాళ్ళైతే నాకు కాల్ చేయండి. మంచి పీస్ఫుల్ లొకేషన్ అనమాట. ఎటువంటి పొల్యూషన్ లేదు. హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ మనం చేసిన మంచి కొద్ది రోజుల్లోనే మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.